నమస్తే అందరికీ. రిజర్వేషన్లు ఓ రాజకీయ ఆయుధమా? సమాజ అభివృద్ధికి దోహదపడుతున్నాయా? లేదా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే వాడుతున్నారా? ఈరోజు మనం ఈ అంశాన్ని రాజకీయ కోణంలో విశ్లేషిద్దాం. రాజకీయ పార్టీలు ఎన్నికల సమయానికి రిజర్వేషన్ల గురించి ఎక్కువగా మాట్లాడతారు. కొత్త రిజర్వేషన్లు ప్రకటించడం, కొంతమంది వర్గాలకు అదనపు కోటాలు అందించడం చూస్తూనే ఉన్నాం. ఇది అభివృద్ధి కోసమా లేక ఓట్లు సాధించడానికా? పార్టీలు నిజంగా సామాజిక న్యాయం కోరుకుంటున్నాయా లేక ప్రజల మనసును దోచుకునే రాజకీయ యాంత్రికతనా? ఎన్నికల ముందు కొన్ని వర్గాలకు అదనపు రిజర్వేషన్లు ప్రకటించడం గమనించారా? కేవలం ఓట్లు పొందడం కోసమే ఇలా చేస్తున్నారా? ఒక పార్టీ అధికారంలోకి రాగానే కొత్త రిజర్వేషన్లు తెలుస్తుంది. కానీ అభివృద్ధి, ఉద్యోగ కల్పన వంటి ప్రధాన సమస్యల గురించి ఎంతవరకు దృష్టి పెడుతున్నారు? భారత రాజకీయం రిజర్వేషన్లపై ఎంతో ఆధారపడింది. కొన్ని పార్టీలు కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఈ విధంగా కొనసాగిస్తున్నాయని విమర్శలు వస్తున్నాయి. ఒక పార్టీ రిజర్వేషన్లు పెంచాలని కోరుకుంటే మరో పార్టీ సమాజ అవకాశాలు కావాలని అంటుంది. కానీ అసలు సమస్య ఏమిటి? 10 ఏళ్ల క్రితం ప్రకటించిన రిజర్వేషన్లు నిజంగా వెనుకబడిన వర్గాలకు ముందుకు తీసుకొచ్చాయా లేక కొన్ని వర్గాల చేతిలో రాజకీయ ప్రయోజనంగా మారిపోయాయా? రాజకీయ పార్టీలు బదులుగా ప్రజలే ఈ చర్చను ముందుకు తీసుకెళ్ళాలి అసలు మార్పు రావాలంటే. కేవలం రిజర్వేషన్లే కాకుండా విద్య, ఉద్యోగాల అవకాశాలను మెరుగుపరచాలి. కులం ఆధారంగా కాకుండా అర్హత ఆధారంగా సహాయం అందించాలి. ఓట్లు పొందడానికే కాకుండా ఉద్యోగ కల్పనపై దృష్టి పెట్టాలి. రాజకీయాలు ప్రజలకు సేవ చేయాలి, ఓట్ల కోసమే కాకుండా. మీరు ఏమనుకుంటున్నారు? రిజర్వేషన్లు ఓటు బ్యాంక్ రాజకీయాల సాధనమా లేక నిజమైన అభివృద్ధి అవసరమా? మీ అభిప్రాయాలు మా కామెంట్స్లో తెలియజేయండి.